హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సంక్రాంతికి అందరూ పిండి వంటలు అనేవి చేసుకుంటూ ఉంటారు కదా. నేను చూపించినట్టు చేసి ఇలా పెట్టండి. వాళ్ళు కూడా డ్రై ఫ్రూట్స్ కజ్జికాయలు తినడానికి చాలా ఇష్టపడతారు. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని అయితే ఇంట్లో ట్రై చేయండి. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీని
కావాలి అని అడుగుతూ ఉంటారు కదా. అలాంటప్పుడు మనం ఎక్కువ బయట షాపుల్లోకి వెళ్ళి కొనుక్కొచ్చే బదులు ఇలా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేస్తే పిల్లలకి అలానే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ బాగా నచ్చుతుందండి. చేసుకోవటం కూడా చాలా ఈజీ. అదేంటో తెలియాలి అంటే కనుక మీరు ఈ వీడియో అయితే మొత్తం చూసేయండి. అది ఏమిటి అనేది మీకు అర్థమైపోతుంది. మనం నెల రోజుల వరకు అయితే నిల్వ చేసుకోవచ్చండి. ఈ స్నాక్స్ అనేవి పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ఫస్ట్గా ఒక కేజీ బియ్యంని మనము నైట్ అంతా నానపెట్టుకుని పెట్టుకోవాలండి. మనము ఈ బియ్యంని నానపెట్టుకుని బియ్య పిండి చేసుకుని దాంతో చేసుకుంటే మనకి మన రెసిపీ అనేది చాలా టేస్టీగా వస్తాయి. ఫస్ట్ బియ్యంని ఇలా ఒకసారి వాష్ చేసేసుకుని బియ్యంని ఇలా 2 వంపులు వంచుకుని బియ్యంని అయితే మనం నైట్ అంతా నానపెట్టుకుని పెట్టుకోవాలండి. ఇలా మార్నింగ్ మళ్ళీ ఇంకొకసారి వాష్ చేసేసి మనము బియ్యంలో వాటర్ ఏమి లేకుండా ఇలా వడకట్టుకోవాలి. మనకి బియ్యం అనేవి ఒక 5 to 10 minutes మనము కొంచెం బియ్యంలో వాటర్ ఏమి లేకుండా బియ్యంని అయితే మనము ఎండపెట్టుకుని పెట్టుకోవాలి. ఇలా మొత్తం ఒక వడగిన్నెలో వేసేసుకుంటే మనకి వాటర్ అంతా వచ్చేస్తుంది కదా బియ్యంలో నుంచి. ఇలా ఒక రెండు నిమిషాలు ఉన్న తర్వాత బియ్యంలో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తాయి కదా. ఇప్పుడు ఒక కవర్ కానీ ఒక క్లాత్ కానీ తీసుకుని దాని మీద మనం బియ్యం అయితే ఆరబెట్టుకోవాలి. మరీ ఎక్కువేమీ ఆరవసరం లేదండి. ఇలా బియ్యం మనకి ఆరిపోయిన తర్వాత బియ్యం పిండిని ఒక బౌల్లో తీసుకొని పెట్టుకోవాలి. తర్వాత దీంట్లోకి మనకి కావాల్సినవి ఏంటి అంటే శనగపిండి. శనగపిండిని మీరు కావాలంటే పచ్చెనగపప్పు తీసుకుని అలా గ్రైండ్ చేయించుకుని అయినా చేసుకోవచ్చండి. తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి మనం ఇందాక శనగపిండి చూపించాం కదా, ఈ శనగపిండి కూడా మేము శనగపప్పుని గ్రైండ్ చేయించి పెట్టుకున్నదే. అది మనము ఆ శనగపిండిని మీరు మెజర్మెంట్ ఏంటి అనేది మీరు కరెక్ట్గా ఏ గ్లాస్తో అయితే తీసుకుంటారో సేమ్ అదే మెజర్మెంట్తో మనము బియ్యపిండి అలానే శనగపిండి తీసుకోవాలండి. మేమైతే 2 గ్లాసులు శనగపిండి, అలానే మీరు 2 గ్లాసులు శనగపిండి తీసుకుంటే ఇది బియ్యపిండి ఇందాక మనము పట్టించుకొచ్చుకున్నాం కదా, అదైతే ఆ బియ్యపిండి. సేమ్ మీరు 2 గ్లాసులు శనగపిండి తీసుకుంటే 2 గ్లాసులు బియ్యపిండి వేసుకుంటే సరిపోతుందండి. ఈక్వల్ మెజర్మెంట్తో తీసుకుంటే మనకి ఇది టేస్టీగా వస్తుంది. కొంతమంది ఏంటి అంటే పొడి బియ్యంతో కూడా చేసుకుంటారు, అంటే బియ్యం అనేది నానపెట్టకుండా కూడా చేసుకుంటారు. అలా కాకుండా ఇలా మీరు బియ్యం నానపెట్టి చేయించుకుంటే ఇది రెసిపీ అయితే బాగుంటుందండి. ఇలా అంతా ఒకసారి కలిపేసేసుకుని దీంట్లోకి మనము ఒక 1 టేబుల్ స్పూన్ సోడా ఉప్పు వేసుకుంటే మనం చేసేవి పొంగుతాయండి. అందుకని చెప్పి ఇలా మీరు ఒక 1 టేబుల్ స్పూన్ సోడా ఉప్పు కూడా వేసుకుని దీన్ని అయితే బాగా కలిపేసుకోవాలి. వాటర్ అనేవి యాడ్ చేసుకుంటూ మనము వీటిని కలుపుకుంటే సరిపోతుంది.
ఇలా మనము మొత్తం ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. జారుడుగా కలుపుకోవాలి. ఆ కన్సిస్టెన్సీ అనేది మనకి ఉండలు వచ్చింది అంటే కనుక మనం చేసుకునే రెసిపీ అనేది బాగోదండి. అందుకని చెప్పి ఉండలు లేకుండా ఇలా కలుపుకుంటూ వాటర్ కూడా ఒకటేసారి పోసుకోకుండా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మనకి బాగా జారుడుగా వస్తుంది కదా, ఇలా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. ఎక్కడా కూడా మనకి ఉండలు అనేది తగలకుండా మొత్తం అంతా మనం పిండిని అయితే కలిపేసుకుంటే మనకి ఈజీగా చేసేసుకోవటానికి బాగుంటుందండి. లేదంటే ఉండలు ఉన్నాయనుకోండి మనకి చేసుకోవటానికి కరెక్ట్గా రావు. అందుకని చెప్పి ఉండలు లేకుండా ఇలా కలుపుకుంటూ మనము ఈ పిండిని అయితే కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. ఇలా ఇంత పలుచగా కలుపుకోవాలి మనము. ఇంత పలుచగా కలిపేసేసుకుని పెట్టేసుకుంటే మనం చేసుకునే రెసిపీ అనేది బాగా వస్తుంది. చూసారు కదా, ఇలా ఏ మాత్రం ఉండ అనేది ఎక్కడ తగలకుండా మనము దీన్ని అయితే కలుపుకుంటూ మనమైతే చేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా కలిపేసుకుని పెట్టుకున్నాం కదా. ఇది చూసారు కదా, ఇది గెరిట. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా కొంతమందికి తెలిసిన వాళ్ళైతే. మనమైతే ఇప్పుడు boondi చేస్తున్నామండి. దానికోసం ఫస్ట్గా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని అదైతే boondi గెరిట. ఇది దీని మీద మనకి boondi అనేది కరెక్ట్గా వస్తుందండి. ఇలా మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్ ఉంది కదా, అదైతే దీని మీద వేసుకుని ఇలా మనం స్ప్రెడ్ చేస్తే కనుక కింద చూసారు కదా, ఇలా మనకి boondi అనేవి వచ్చేస్తాయి. ఇది boondi గెరిట అని ఎందుకన్నానంటే మనకి చిన్న చిన్నగా boondi చేసుకోవడానికి వస్తుంది. బయట ఎప్పుడు మనము స్వీట్ షాపుల్లోకి వెళ్ళి కొనుక్కుంటూ ఉంటాం కదా boondi అనేది. అలా కాకుండా ఇంట్లోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. చూసారు కదా, చాలా ఈజీ కదా ఇంట్లో చేసుకోవటం అనేది. ఇంట్లో చేసుకుంటే మనకు నచ్చినట్టు మనం టేస్టీగా మనకు టేస్ట్కి తగ్గట్టు అయితే ప్రిపేర్ చేసుకుంటాం కదా. ఎంత మనకి ఇవి boondi అనేది తొందరగా అయిపోతుందండి. కరెక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్లో మనకు మొత్తం అంతా రెడీ అయిపోతుంది. చూసారు కదా, మనకి ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా మనం ఫ్రై చేసుకోకూడదండి, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి ఫ్రై అయితే సరిపోతుందండి. మరీ ఎక్కువగా కూడా మీరు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనకి చూసారు కదా, బాగా పొంగి బాగా వచ్చినాయి కదా. మనము సోడా ఉప్పు అయితే యాడ్ చేసాము. అలానే శనగపిండిని కూడా మనం శనగపప్పుతో గ్రైండ్ చేసుకుని శనగపిండిని వాడుకున్నాం కదా, అందుకని చెప్పి ఇంకా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మనము మనకి రెడీ అయిపోయిన బూందీని మనం ఇలా ఒక బౌల్లోకి తీసేసుకుంటే సరిపోతుంది. మనము ఇలా సపరేట్గా వేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ అంతా కిందకి వచ్చేస్తుంది కదా, అందుకని చెప్పి ఇలా ఒక గరిటెలో వేసుకుంటే మనకి నూనె అనేది ఇంకా ఏమన్నా ఉంటే కనుక అది అంతా కనుక కిందకు వచ్చేస్తుంది. అందుకని చెప్పి ఇలా మీరు పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన boondi అయితే రెడీ అయిపోయినాయి కదా. ఇవి మనం ఎప్పుడు బయట స్వీట్ షాపుల్లో అలా కొనుక్కుంటూ ఉంటాం కదా, అలా కాకుండా చూసారు కదా, ఇంట్లో మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఎక్కువ టైం కూడా పట్టదు, అలానే ఎక్కువ ఏం కష్టం కూడా ఏమీ కాదు. అన్నీ మనకి ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్సే కాబట్టి ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లల్ని స్కూల్కి పంపించేసి మనం ఇంట్లో మనం ఈవినింగ్ టైము వాళ్ళకి స్కూల్ నుంచి వచ్చే లోపల మనం ఇదైతే ప్రిపేర్ చేసేయచ్చండి. చాలా ఈజీగా అయిపోతుంది. అలానే వాళ్ళు స్నాక్స్ బాక్స్లో కూడా మనం ఇది పెట్టి పంపించేయచ్చండి. తర్వాత ఇలా మనకి రెడీ అయిపోయిన బూందీని ఒక బౌల్ తీసుకొని ప్లేట్ లాంటిది తీసుకోవాలండి. తీసుకొని దాంట్లో మనము ఇందాక ప్రిపేర్ చేసుకున్న boondi ఉన్నాయి కదా, ఆ boondi వేసుకొని దాంట్లోకి ఇలా కారము, సాల్టు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ మనము పిండిలో సాల్ట్ అనేది ఏమీ వేయలేదు కదా. ఇలా మనము boondi మనం చేసుకున్న తర్వాత దానిపైన వేసుకుంటే boondi అంతటికి పడుతుందండి. ఇదైతే మా అమ్మ మా పెద్దమ్మ వాళ్ళు అయితే చేశారు. మేము ఊరు వెళ్ళినప్పుడు మాకు ఇవి కంపల్సరీగా మా అమ్మాయికి కానీ మా ఇంట్లో వాళ్ళందరికీ ఇది బాగా నచ్చుతుంది. ఇలా మనకి కారము, సాల్టు, అలానే జీలకర్ర, అలానే కరివేపాకు ఇవన్నీ మనకి టేస్ట్కి తగ్గట్టు మొత్తం అంతా మనము యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం boondi చేసుకుంటూ ఇలా ప్రతిదానికి మనము సాల్టు, కారము యాడ్ చేసుకుంటూ ఉంటే అన్నిటికీ బాగా పడుతుందండి. ఒకటేసారి మనం వేసుకోవాలి అంటే కనుక మనకి బూందీకి అంతటికీ పట్టదు కదా. అందుకని చెప్పి మనం కొంచెం కొంచెం చేసుకుంటూ ఇలా వేసుకుంటే మనకి boondi అంతటికి సాల్టు, కారం అనేది పడుతుందండి. వేడి మీద అంటే మరీ వేడి మీద కాదు, కొంచెం వేడి మీద వేసుకుంటే మనకి మొత్తానికి సాల్టు, కారం అనేది బాగా పడుతుందండి. చూసారు కదా, మనకి boondi అయితే రెడీ అయిపోయింది. అచ్చం మనము బయట స్వీట్ షాపులో కొనుక్కుంటాం కదా, అలానే ఉన్నాయి కదా, అంతా బాగా పొంగినాయి కదా, చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. తప్పకుండా ఈ వీడియో చూస్తూ మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. మీరు పొడి బియ్యంతో చేస్తే కనుక ఇంత టేస్టీగా రావు. అందుకని చెప్పి మీరు బియ్యంని నానబెట్టుకొని చేసుకుంటే కనుక ఇలా మనకి పొంగి బాగా టేస్టీగా వస్తాయండి. అందుకని చెప్పి మీరు కూడా సేమ్ నేను వీడియోలో చూపించినట్టు మీరు కూడా ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి కదా. ఎంతో టేస్టీ అయిన ఈ బూందీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టండి, వాళ్ళకి కూడా బాగా నచ్చుతుంది. ఇలాంటి ఈజీ రెసిపీస్ మీకు తెలియాలి అంటే నా ఛానల్ని మీరు కూడా చూస్తూ ఉండండి. చాలా ఈజీగా అయిపోయేవి అయితే నేను వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఎంతో టేస్టీ అయిన boondi అయితే రెడీ అయిపోయినాయి కదా. ఈ టేస్ట్ని అయితే మీరు మిస్ చేయకుండా ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. పిల్లలకి స్నాక్స్లో కూడా ఇవైతే పెట్టేయచ్చండి. సాయంత్రం పూట చక్కగా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇవి పెట్టేసి టీ ఇచ్చేస్తే చాలా అంటే చాలా నచ్చుతుంది టేస్ట్ అనేది. ఈజీగా అయిపోయే ఈ ప్రాసెస్ని మీరు ఇంట్లో కూడా ట్రై చేస్తూ ఉండండి. ఎప్పుడు బయటకు వెళ్ళి కొనుక్కోకుండా ఇలా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఈ టేయండి. చూసారు,
ఎంతో టేస్టీ అయిన బూందీని అయితే చూసారు కదండి, అచ్చం స్వీట్ షాప్ స్టైల్ boondi లాగానే ఉన్నాయి కదా. మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. ఇప్పుడు మనం కొనుక్కోకుండా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చాలా సింపుల్గా అయిపోతాయి. తప్పకుండా మీరు కూడా ఈ వీడియో చూస్తూ ఇంట్లో ట్రై చేస్తారు. టేస్ట్ చూస్తే మీరే చెప్తారు చాలా బాగున్నాయని. తప్పకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. దీంతో పాటు ఇంకో రెసిపీ కూడా చేశాను, అదేంటో ఇప్పుడు చూసేద్దాం.
ఫ్రూట్స్ తిన్న పిల్లలు కనుక ఎవరైనా ఉంటే నేను చూపించినట్టు చేసి ఇలా పెట్టండి. వాళ్ళు కూడా dry fruits కజ్జికాయలు తినడానికి చాలా ఇష్టపడతారు. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని అయితే ఇంట్లో ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. నేనైతే ఒక కప్పుతో చేస్తున్నానండి. మీరేమో మీ కజ్జికాయల క్వాంటిటీని బట్టి మైదా పిండిని అన్నింటినీ యాడ్ చేసుకోండి.
తర్వాత దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ పెరుగును కూడా వేసుకోవాలి. పెరుగు వేసుకోవడం వల్ల కజ్జికాయలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇలా వేసుకుని దీంట్లో వాటర్ కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకటేసారి వాటర్ ఎక్కువ అనేది పోసుకోవద్దు. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, సేమ్ అలానే మనము ఇలా మైదా పిండితో కలుపుకుంటే సరిపోతుంది. దీన్ని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లోకి నేనైతే ఈ 4 రకాల డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేశాను. జీడిపప్పు, బాదం, పిస్తా, వాల్నట్. మీరేమో ఇంకా మిగిలిన డ్రై ఫ్రూట్స్ ఏదైనా కావాలంటే అవి కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత దీంట్లోకి నేను సేమ్ మీరు బాదం ఎలా అయితే తీసుకుంటున్నారో సేమ్ అదే క్వాంటిటీలో మిగిలినవి కూడా తీసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ బాదం వేసుకుని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇవి ఫ్రై అయినాయి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు సేమ్ అదే ప్యాన్లోకి ఒక గ్లాసు జీడిపప్పు వేసుకోవాలి. ఇలా జీడిపప్పు కూడా వేసుకుని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. హైలో పెట్టద్దు, మాడిపోతుంది. ఇలా మీరు ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనకి బాదం కూడా ఫ్రై అయిపోయినాయి కదా, బాదం జీడిపప్పు రెండు ఒక ప్లేట్లో పెట్టుకున్నాక దీంట్లోకి వాల్నట్స్, తర్వాత పిస్తా, ఇవి రెండు నేనైతే రెండు కలిపి 1 గ్లాస్ తీసుకున్నాను. Half glass walnuts, half glass పిస్తా. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని దీన్ని చల్లారనిద్దాం. ఈలోపు మనము సేమ్ అదే ప్యాన్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని దాంట్లోకి మీరు అన్నీ ఒక కప్పు తీసుకున్నారు కదా, ఒక అరకప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పుకి అరకప్పు బొంబాయి రవ్వ వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువైతే బొంబాయి రవ్వ అనేది యాడ్ చేయొద్దు. మీరు బొంబాయి రవ్వ ఎక్కువ వేస్తే మనం వేసుకున్న డ్రై ఫ్రూట్స్ టేస్ట్ అంత తెలియదు. అందుకని చెప్పి అరకప్పు బొంబాయి రవ్వ యాడ్ చేస్తే సరిపోతుంది. దీన్ని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇలా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఇది మంచి స్మెల్ వస్తుంది కదా. ఇప్పుడు మనకి ఈ బొంబాయి రవ్వ అనేది ఫ్రై అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు మనం ఈ బొంబాయి రవ్వని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇలా బౌల్లో వేసుకున్న తర్వాత ఇందాక మనము డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాం కదా, ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి బాదం వేసుకుని ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న బాదం పౌడర్ని ఇందాక మనము బొంబాయి రవ్వ వేసిన బౌల్ ఉంది కదా, దాంట్లోకి వేసుకోవాలి. తర్వాత దీంట్లోనే జీడిపప్పు, వాల్నట్, పిస్తా ఇవి మూడు ఒకటేసారి వేసేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇది మనకి గ్రైండ్ అయిపోయింది. ఈ పౌడర్ని కూడా దాంట్లో వేసి అదే బౌల్లోకి వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఇది మరీ ఫైన్గా పౌడర్ అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం పొలుగ్గా ఉన్నా బాగానే ఉంటుంది. తర్వాత మీరు ఒక కప్పుకి ఒక కప్పు బెల్లం తీసుకుంటే సరిపోతుంది.
నేనైతే ఇది బెల్లంతో చేశాను. తర్వాత దీంట్లోకి 2 యాలక్కాయలు కూడా వేసుకోవాలి. మీరైతే కావాలంటే పంచదారతో కూడా చేసుకోండి. సేమ్ ఇవే క్వాంటిటీతో ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఈలోపు మీరు డీప్ ఫ్రైకి ముందుగానే ఆయిల్ పెట్టుకోవాలి పొయ్యి మీద. ఇలా పెట్టుకున్న తర్వాత ఇందాక మనం కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, దాంట్లో నుంచి లెమన్ సైజ్ అంత బాల్ తీసుకుని మనం చపాతీ పూరీ చేసుకుంటాం కదా, సేమ్ అలా మీరు పూరీలాగా ఒత్తుకోవాలి. మీరు దీన్ని కొంచెం పల్చగా చేసుకోండి, మందంగా చేసుకోవద్దు. మందంగా చేసుకున్నారంటే కనుక పైనంతా మనకి క్రిస్పీగా రాదు. మీరు దీన్ని బాగా పల్చగా చేసుకుంటే సరిపోతుంది. మైదా పిండే కదా, మనకి ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. ఇలా మీరు పెరుగు కూడా వేసుకొని కలుపుకోవటం వల్ల మనకి కజ్జికాయలు అనేవి క్రిస్పీగా వస్తాయి. చాలా టేస్ట్ కూడా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా అయితే ట్రై చేయండి. చూసారు కదా, ఇలా మీరు ప్రెస్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇలా మీరు పూరీలన్నీ చేసుకున్న తర్వాత చూసారు కదా, మనకి ఇలా పూరీ అయితే రెడీ అయిపోయింది. నా దగ్గర ఇలా కజ్జికాయలు చేసుకునే చెక్క ఉందండి. ఇలా ఇప్పుడు మనము ప్రాసెస్ ఎలా చేయాలో చూపిస్తాను నేను. మీ దగ్గర ఇది కనుక ఉంటే చాలా ఈజీగా మనకి కజ్జికాయలు అనేవి రెడీ అయిపోతుంది. ముందుగా మీరు దీనికి ఆయిల్ వేసి అంతా ఫస్ట్గానే మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఎందుకంటే ఫస్ట్ ఇది వేసుకున్నప్పుడు మనకి ఒక్కొక్కసారి అంటుకుపోతుంది. అలా అంటుకుపోకుండా ఉండాలంటే కనుక మీరు ముందు ఆయిల్ వేసుకుని అంతా స్ప్రెడ్ చేసుకుని, ఇందాక మనం చేసి పెట్టుకున్న పూరి ఉంది కదా, ఇప్పుడు ఆ పూరిని దీని మీద పెట్టుకుని ఇలా పెట్టేసుకున్న తర్వాత దీంట్లో మనం ఇందాక స్టఫ్ అనేది ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అది మీరు ఎగ్జాక్ట్గా 1.5 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మీరు కొంచెం తక్కువ కావాలి అనుకుంటే కనుక ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. 2 స్పూన్స్ వేసారంటే కనుక అది మనకి బయటకు వచ్చేస్తుంది లోపల మనం పెట్టుకున్న స్టఫ్ అనేది. అందుకని మీరు 1.5 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత మీరు మొత్తం చుట్టూతా వాటర్తో ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకోవటం వల్ల మనకి ఇదంతా అంటుకుపోతుంది. లేదంటే కనుక మనం వేసుకున్న స్టఫ్ అంతా బయటికి వచ్చేసి మనం ఆయిల్లో వేసుకున్నప్పుడు మనకి కజ్జికాయల లోపల ఉండేదంతా బయటికి వచ్చేస్తుంది. ఇలా వేసుకుని ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా తర్వాత ఒక స్పూన్తో ఈ పక్కన ఉన్నది మొత్తం తీసేసుకుంటే మనకి ఈజీగా ఈ కజ్జికాయలు అనేవి రెడీ అయిపోతుంది. డ్రై ఫ్రూట్స్ని మీరు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయటం కన్నా ఇలా పౌడర్ చేసి ఇవ్వండి పిల్లలకి, వాళ్ళు ఏరి పెట్టడానికి కూడా ఉండదు కదా. చూసారు కదా, మనకి ఇలా కజ్జికాయ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంది టేస్ట్ కూడా. ఇలా మీరు అన్నీ ఇలా చేసేసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగానే ఇలా అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకోండి చేసేసుకుని ముందుగానే. చూసారు కదా, ఇలా అన్నీ ముందుగానే ప్లేట్లో పెట్టుకుంటే మనము డీప్ ఫ్రై చేసుకోవడానికి ఒకటేసారి
సరిపోతుంది. ఇప్పుడు ఇందాక మనము ముందుగానే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టాం కదా, మనకి ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనము ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోండి. ఒకటేసారి అయితే మొత్తం వేయద్దు, మెల్లగా వేసుకోండి, చేతి మీద పడుతుంది, అందుకని చెప్పి జాగ్రత్తగా వేసుకోండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి మనము ఆయిల్లోకి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకోండి, హైలో పెట్టుకున్నారంటే ఊరికనే కలర్ చేంజ్ అయిపోతుంది, మనకి కజ్జికాయలు అనేవి అంత క్రిస్పీగా రావు. అందుకని చెప్పి మరీ సిమ్లో కాకుండా హైలో కాకుండా మీడియంలో పెట్టుకుని మీరు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చెప్పాను కదా, ఒకదాని తర్వాత ఒకటి వేసుకోండి, అన్నీ ఒకటేసారి మాత్రం వేసుకోవద్దు. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని మనము సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకైతే ఇప్పుడే ఇలా అన్నీ ఒకటేసారి వేసేసుకున్న తర్వాత ఈజీగా అయిపోతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు మనకి. మా అమ్మాయి అయితే నేను ఇలా పూరీ చేస్తూ ఉంటే తనైతే లోపల స్టఫ్ అనేది పెడుతూ ఉండి నాకు హెల్ప్ చేసింది. తనేమో అలా చేస్తూ ఉంటే నేనేమో ఇలా ఫ్రై చేసుకున్నాను. చూసారు కదా, మనకి ఇలా లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. ఇలా కలర్ చేంజ్ అయ్యేటప్పుడు మనం ఇలా రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలి. చూసారు కదా, మనము పెరుగు వేసుకొని చేసుకోవటం వల్ల మనకి ఇదంతా ఇలా పొంగింది, అలానే క్రిస్పీగా కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మా అమ్మాయి అయితే అసలు ఫస్ట్ కజ్జికాయలు డ్రై ఫ్రూట్స్ వేసినాయి అంటే తినడానికి ఇష్టపడదు. మనకి ఇలా కలర్ అయితే చేంజ్ అయిపోయినాయి కదా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. మరి ఇంకా ఎక్కువ కలర్ రానివ్వద్దండి, ఇలా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనము దీన్ని తీసేసుకుంటే సరిపోతుంది. చెప్పాను కదా, మా అమ్మాయి ఇలా డ్రై ఫ్రూట్స్ తినడానికి ఇష్టపడదు అనని, కానీ తనకి ఈ కజ్జికాయలు అయితే బాగా నచ్చినాయి. ఎందుకంటే తను చేయటానికి కూడా చాలా ఇష్టపడింది, అందుకే తనకి ఈ కజ్జికాయలు కూడా బాగా నచ్చినాయి. చూసారు కదా, మనకి ఈ కజ్జికాయలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు దీన్ని మనం ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి పెట్టేసేసుకుందాం. చూసారు కదా, ఇలా వేసేసుకుంటే ఇంట్లోనే ఈజీగా డ్రై ఫ్రూట్స్ కజ్జికాయలు అయితే రెడీ అయిపోయింది. మీరు ఎప్పుడు డ్రై ఫ్రూట్స్ అనేవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అలా చేసుకుని ఉంటారు కదా, అలా కాకుండా ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ పౌడర్ చేసి ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా టేస్ట్ కూడా బాగున్నాయి. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని అయితే ఇంట్లో ట్రై చేయండి.
చూసారు కదండి, ఎంతో సింపుల్గా ఈజీగా అయిపోయిన డ్రై ఫ్రూట్స్ కజ్జికాయలు అలానే boondi 2 రెసిపీస్ చాలా సింపుల్గా ఈజీగా అయిపోయినాయి కదా. సంక్రాంతికి మనం పిండి వంటలు అనేవి చేసుకుంటూ ఉంటాం కదా, మీరు కూడా ఎంతో సింపుల్గా ఈజీగా అయిపోయి boondi అలానే ఈ డ్రై ఫ్రూట్స్ కజ్జికాయలను ఒకసారి ఇంట్లో ప్రిపేర్ చేసుకుని ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.